నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్లో ఉన్నానండి. ఈ శుక్రవారం కలెక్షన్ అయితే అదరహో అన్నట్టుందండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్స్. నేను నిజంగా టస్సర్ జార్జెట్ లవర్ని, కాకపోతే ఎన్నో అదొక్కటే కొనుక్కోవాలి, అన్నీ కొనేసాను.
అవును.
కాకపోతే ఎందుకు అలా వెనక్కి ముందుకి అంటే ఫంక్షన్స్ లేవు కదా మనకు. టస్సర్ జార్జెట్ అనేది కొంచెం కాస్ట్లీతోటే ఉంటుంది. ఇక్కడే కాదు, నేను హోల్సేల్ దగ్గరికి వెళ్ళినా కూడా కాస్ట్లీ శారీ అది. ఆ వీవింగ్ కానీ లేకపోతే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది అది. సో అదొక్కటి పెండింగ్ అండి. ఇవాళ కలర్స్ చూస్తుంటే ఆ పెండింగ్ కూడా ఏమంటారు, కట్ చేసేసి కొనేసేయాలి అన్నట్టుంది.
ఆ! <laughs> అవును.
సో మరి ఇంకా మాటలు వద్దు, డైరెక్ట్ వెళ్ళిపోదాం.
ఆ! వెళ్ళిపోదాం.
ఈ కలర్ చూస్తుంటే ఇంకా అసలు నాకు దీని గురించే మాట్లాడాలని ఉంది కదా.
అవునండి. బావుంది.
మంచి కలర్ పెట్టారు, మంచి సిల్వర్ బార్డర్.
చాలా బావుంది. అలాగే ఆ! ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. మనకి ట్వంటీ నుంచి సిక్స్టీ వరకు ఎవరికి ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్.
అచ్చా, అంటే దీంట్లో వీవింగ్ని బట్టి తర్వాత వాటిలో ఉన్న డిజైన్ని బట్టి వీటి బట్టి రేటు మారుతూ వెళ్తుంది.
ఆ! అవును. అవునండి. వి మధ్యలో ఇచ్చిన జామదాని స్టైల్‌ని బట్టి చాలా బావుందండి.
ఫస్ట్ ఫస్ట్ ఎంత బాగుంది అసలు చీర. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్ శారీ.
ఇది కూడా వీవింగ్ ఇలా వచ్చిందండి.
ఇది కూడా చాలా డిఫరెంట్ వీవింగ్ వచ్చింది.
క్రాస్‌గా. డిఫరెంట్‌గా ఇచ్చారు.
ఇంకొకటి కూడా ఈ చీరలో సదుపాయం ఏంటంటే మనం వైట్ వస్తే చక్కగా డై కూడా చేయించుకుంటూ ఉండడం కదా, అది
ఆ! డై కూడా చేయించుకోవచ్చు. మనం అంటే అలా కట్టి బోర్ కొట్టేసినప్పుడు డై చేయించుకోవచ్చు.
నచ్చిన కలర్కి వెళ్ళిపోవచ్చు.
ఆ! నచ్చిన కలర్‌కి వెళ్ళిపోవచ్చు. డ్యూయల్ టోన్ కూడా చేపించుకోవచ్చు.
చూసారా, ఇవాళ అసలు మామూలుగా నేను ఏమంటున్నానంటే ఇవాళ కొత్త షాపులు రెండు ఓపెనింగ్ అండి. తర్వాత ఏమో కొన్ని రీల్స్ చేయాల్సి వచ్చింది ఇంకో షోరూమ్ గురించి. ఇట్లా అయిపోయి ఇంకా మూడ్ ఆఫ్లోకి వచ్చేసాను. ఇంకా అలా ఏం చేద్దాం వద్దా, ట్రాఫిక్ చూస్తే చందానగర్లో భయంకరం అనమాట.
ట్రాఫిక్‌లో ఒకటి <chuckles> ఇరుక్కున్నానన్నారు.
ఇంకా ఆ ట్రాఫిక్ చూసి ఇంక ఇవాళకి డుమ్మా కొట్టేద్దాం అన్నట్టుగానే రెండు మూడు మెసేజ్లు పెట్టాను. పాపం మళ్ళీ రెడీగా ఉన్నారులే, సరే పట్టు అవి చూపిస్తాం కదా అనుకున్నాం. కానీ ఈ చీరలు మిస్ అయిపోతాయి, ఎంత బాగున్నాయి.
అవునండి.
<laughs> సో ఈ శుక్రవారానికి జోష్ వచ్చేసింది ఇప్పుడు.
బ్లౌజ్. జోస్ వచ్చేసింది.
చాలా బాగుంది, మంచి కలర్ పోయింది నిజంగా, చాలా బాగుంది.
ట్రాఫిక్‌లో ఉన్న స్ట్రెస్ అంతా పోయింది.
మాకు ఎంత నుంచి అని చెప్పారు కదా, ట్వంటీ నుంచి సిక్స్టీ దాకా ఉన్నది.
బ్లౌజ్. ఆ! ట్వంటీ నుంచి సిక్స్టీ వరకు ఉంటాయి.
దీని మీద ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా?
ప్యూర్ హ్యాండ్లూమ్సే ఉంటాయి. ఆ! డిస్కౌంట్ కూడా ఉందండి.
ఇది కూడా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టుకోవచ్చు చక్కగా వాళ్ళు, ఎందుకంటే చాలా ఉన్నాయి. మనం ఒక్కొక్కటి రేట్ చెప్పాలన్నా కూడా కొంచెం కష్టమే.
అసలు టస్సర్ జార్జెట్‌లో మేడం ఆహ్, ఇంత కలెక్షన్ ఎవ్వరూ పెట్టరు.
పెట్టరు టసర్ చార్జీలు తీసుకురారు, ఎందుకంటే కాస్ట్లీ కదా.
నిజంగానే ఏ కాస్ట్‌లీ కదా!
జస్ట్ ఒక టెన్ ఉంటాయండి మ్యాక్సిమం, అంతే, అంతకంటే ఎక్కువ ఉండవు. కానీ ఇక్కడ మనకు దగ్గర దగ్గరగా ఇక్కడ ఒక ఇరవై ఐదు ముప్పై చీరలు పైనే ఉన్నాయి, ముప్పై పైనే స్టోర్లో ఇంకా ఉన్నాయి.
ఇంకా ఇవి శాంపిల్స్ ఏసాము.
ఇంకా అసలు టస్సర్ జార్జెట్ లవర్స్ పండగ చేసుకోండి అంతే.
అవునండి.
ఇది కూడా చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ చక్కగా మీకు సిల్వర్ అండ్ రోజ్ గోల్డ్ చక్కగా ఎంత అందంగా వచ్చింది వీవింగ్ కూడా కదండి.
హ్మ్. చాలా బా వచ్చిందండి. అంటే ఈ ఈ నాలుగు చీరలు ఒక సెట్ లాగా వచ్చాయన్నమాట.
ఓ అద్భుతం, సేమ్ డిజైన్, కాకపోతే మన కలర్స్ దొరికాయి హాయిగా కదా.
అంటే సేమ్ డిజైన్ తోటి డై మాత్రమే కలర్ కాంబినేషన్, కలర్స్ దొరికాయి.
లేదా ఒక్కొక్కటి దొరుకుతూ ఉంటాయి, అలా లేకుండా అన్ని కలర్స్ కూడా బాగున్నాయి.
అవును, అంటే మనం బాగా బల్క్లో క్వాంటిటీ సేల్ చేస్తున్నాం కదా, దానివల్ల మనం కలర్ చార్ట్ కూడా చేపిస్తున్నాం.
ఓ
ఆరెంజ్ అయితే ఒక ఫిఫ్టీ పీసెస్ అమ్మాం, టిష్యూ ఆరెంజ్.
ఓ ఆరెంజ్, అచ్చా ఎక్సలెంట్ అండి. ఇంకా మాటలు లేవు. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్ శారీ. ఇంకా అసలు ఈ డిజైన్లో మనం ఐదు రంగుల దాకా చూపించాం. సో అన్నీ బాగున్నాయి, ఒకటి బాగుంది ఒకటి బాగాలేదు అనడానికి లేదండి, అన్నీ బాగున్నాయి.
ఈవెన్ ఇది కొంచెం అంటే టిష్యూలు మనకి ఎప్పటి నుంచో వస్తున్నాయి కదా, ఇదేంటంటే కొత్త న్యూగా మళ్ళీ స్టార్ట్ చేశారనమాట.
అవును, సూపర్ శారీ ఇదైతే చాలా చాలా బాగుంది. మీకు నచ్చేస్తే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Beautiful sari, pure handloom tussar georgette sari, కొత్త డిజైన్ అండి. అసలు బెనారసీ జార్జెట్లా ఉంది, మళ్ళీ టసర్ జార్జెట్లా ఉంది, కథాన్ పట్లు, అది అలా డిజైన్ అన్ని రకాలుగానే ఉందండి. ఆ ఒక్క చీర ఉంటే చాలు. ఇవి టిష్యూస్.
ఈ టిష్యూస్ చూపించాం, అంటే ఎక్కువ చూపించలేదు, ఒకటి రెండు చూపించాం కదా.
టిష్యూస్ మనం లాస్ట్ టైం కూడా చూపించాం. ఇది కొత్త డిజైన్, కాకపోతే ఏంటంటే ఇవి ఇవి ఉన్నాయి, రన్ అవుతున్నాయి, వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి, వస్తున్నాయి.
రన్ అవుతున్నాయండి ఎప్పటికప్పుడు.
కాకపోతే అవి కొత్త డిజైన్స్. బాగుంది, పైతని స్టైల్ వచ్చింది ఇప్పుడు ట్రెండింగ్ కదా.
సింగిల్ మునియా వచ్చింది. ఇది ఏంటంటే కుంకుమ మెరూన్ కలర్ కంట్రాస్ట్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రతిదానికి ప్లెయిన్ వస్తుంది మేడం.
చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ సూపర్,
ఒక బార్డర్ ఇస్తారు, సింపుల్ బార్డర్. కలర్ కాంబినేషన్ కూడా అంటే మ్యాక్సిమంగా ఇలాంటి కలర్స్ దొరకట్లేదు టస్సర్ జార్జెట్లో.
చాలా బాగుంది. దొరకట్లేదు. అవును, కొంచెం మనం ఎక్స్పెన్సివ్ శారీ తీసుకున్నప్పుడు కొంచెం డిఫరెంట్ కలర్కి వెళ్తేనే బాగుంటుంది, రెగ్యులర్ రంగుల్లా కాకుండా.
కస్టమర్స్ చాలా. అవును,
ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్లో టిష్యూ వచ్చింది. ఇది ఏంటంటే మొత్తం మనకి వీవింగ్, జామ్దాని వీవింగ్ బార్డర్లో మళ్ళీ మనకి మునియాస్ ఇచ్చారు.
ఇదంతా జామ్దాని వీవింగ్ వచ్చింది, మొత్తం జామ్దాని. ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, ప్లెయిన్ బ్లౌజే బాగుంది.
ప్లెయిన్ బ్లౌజే బాగుంటుంది దీనికి, ఇంకేం వద్దు.
ఆల్ ఓవర్ వచ్చింది.
ఇంతవరకు వచ్చి. సో కలర్స్ మాత్రం బాగున్నాయండి. ఇది కూడా చాలా అందంగా ఉంది. రెడ్ అని చెప్పలేము, ఆరెంజ్ అని చెప్పలేము, అలా ఉంది.
దీని మీద ఆఫర్ ఎంత నడుస్తుందమ్మా
వావ్, సూపర్ శారీ. రెండు వైపులా కూడా చక్కగా మనకి మునియాస్తో పాటు.
ఇప్పుడు? ఇప్పుడు పండగ లోపు పర్చేస్ చేస్తే వీటి మీద థర్టీ పర్సెంట్ ఆఫ్ ఉందండి.
ఓహో, దసరాలోపు చేసుకుంటే
ఆ దసరా లోపు, ఆ తర్వాత చేస్తే టెన్ పర్సెంటే ఉంది.
టెన్ పర్సెంట్ అది. సో అందుచేత మీకు అవకాశం ఉన్నవారు వెంటనే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే మనం నార్మల్ అంటే ఒక ట్వంటీ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి మీకు హై ఎండ్ వరకు కూడా ఉన్నాయి. మంచి డిజైనర్ శారీగా కావాలి టస్సర్ జార్జెట్ అన్నా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ప్రస్తుతం దసరా వరకు అయితే ఫ్లాట్ థర్టీ ఉంది, కానీ దసరా అయిపోతే మాత్రం టెన్ పర్సెంట్.
ఇది కూడా బాగుంది.
కానీ వీలైనంత వరకు స్టోర్ విజిట్ అయ్యి ఫ్యాబ్రిక్ చెక్ చేసుకున్న తర్వాతే పర్చేస్ చేయండి.
అవును, ఇది కూడా చక్కగా మనకి చాలా అందంగా వచ్చిందండి. డిజైన్ కూడా ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుండేలా ఉంది.
ఆ! ఎవరికైనా బావుంటది. అంటే ఇందులో ఇంకా ట్రాన్స్‌పరెన్సీ గాని అలాగే రిచ్ లుక్ ఉన్న శారీస్ కదా!
చాలా బాగుంది.
అందులో చక్కగా మంచి ఏజ్ లిమిట్ లేదు. కంఫర్ట్ ఉంటుంది. హ్యాండ్లూమ్ కాబట్టి. ఇదిగోండి మొత్తం వీవింగ్ కూడా మనకి చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
అవును, చీరలు ఇంకా క్లాస్ లుక్ అండి. అసలు ఫస్ట్ డిజైన్ అయితే నాకు ఇంకా బాగా నచ్చేసాయి.
<chuckles>
ఇది నేను కొంచెం గత వస్తున్నాయి డిజైన్లు చూస్తున్నాను కాబట్టి అంత ఆశ్చర్య ఆనందాన్ని వ్యక్తం చేయలేకపోయాను, కానీ ఆ ముందు చూపించినవి మాత్రం అసలు సూపర్ అండి శారీస్.
అవును. మార్కెట్‌లో
ఇది కూడా బాగుంది,
ఈ కలర్స్ అన్నీ ఏంటంటే మనం ప్రత్యేకంగా దృష్టి పెట్టి చేపించిన కలర్స్.
చాలా బాగుంది.
వీవర్‌కి చెప్పి.
అంటే అంత హెవీ కలర్గా లేదు, అంత డల్గాను లేదు, మంచిగా ఉందండి.
ఆ! డల్.
ఎవరికైనా సెట్ అయ్యేలాగా కదా, చాలా బాగుంది శారీస్.
సెట్ అయిద్ది. సెట్ అయింది.
ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్లో టిష్యూ వచ్చి మొత్తం వీవింగ్ అండి, జామ్దాని వీవింగ్, ప్లెయిన్ బ్లౌజ్.
అది కూడా క్వాంటిటీ మేడం. క్వాంటిటీ ఎక్కువ ఉంది.
సో మీకు నచ్చితే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. దసరా స్పెషల్గా మనకి సత్యభామ డిజైనర్ వేవ్స్లో ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్ ఈ వీకెండ్ మాత్రమే థర్టీ థర్టీ పర్సెంట్, ఇక ఆ తర్వాత మళ్ళీ టెన్ పర్సెంటే.
ఇది ఆ!
టస్సర్ జార్జెట్లో ఇలా తెప్పించుకుని,
అసలు మామూలుగా అయితే రా మెటీరియల్ ఇలా వస్తది. వీవింగ్ అయ్యి వచ్చే మెటీరియల్ ఇది.
అవును,
దీన్ని మనం అలా కావాలి అనుకున్న వరకే డై చేపించామన్నమాట.
నచ్చిన కలర్కి డై చేయించుకోవచ్చు. నన్ను అడిగితే చక్క ఇలా ఒకసారి తీసుకుని రెండు మూడు సార్లు కట్టేసి ఆ తర్వాత మళ్ళీ మీకు నచ్చిన కలర్కి వెళ్ళిపోవచ్చు.
ఆ! ఇలా తీసుకున్నారు అంటే ఎల్ ఆ! మళ్ళీ నచ్చిన కలర్ కొత్త చీర అయిపోద్ది ఇంకా.
అదండి ఈ చీరలో ఉన్న ఫ్లెక్సిబుల్, అది ఎంత బాగుందో అది.
హాఫ్ వైట్ తీసుకుంటే అది.
నెక్స్ట్ ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అండి, మొత్తం వీవింగ్, ప్యూర్ హ్యాండ్లూమ్, మనకి చక్క పళ్ళు చాలా బాగుందండి వీవింగ్ కూడా ఇది కదా.
అవునండి.
మొత్తం శారీ అంతా కూడా చాలా బాగా వచ్చింది రెండు వైపులా.
యెల్లో.
ప్లెయిన్ వచ్చి మళ్ళీ హ్యాండ్స్ బోర్డర్ కూడా ఉంది.
బార్డర్.
నెక్స్ట్ వచ్చే రెడ్ అయితే ఒక లెక్కలో ఉంది.
ఇది ఒక టొమాటో రెడ్ లాగా వచ్చింది మ్యామ్.
ఒకసారి చూడమ్మా, ఒక లెక్కలో ఉందంటారు కదా చీర, అలా ఉంది ఇది
చాలా బాగుంది. ఈ కలర్ కొత్తగా లేదండి.
కదా. కలర్ బాగుంది, మరీ రెడ్ కూడా కాదు,
అంటే మనం రేర్‌గా చూడం. రెడ్ కాదండి. టొమాటో రెడ్ వచ్చింది.
అలా వచ్చి
నా అంటే హైబ్రిడ్ టొమాటో ఉంటుంది కదా! ఆ రెడ్ వచ్చింది.
ఆ రెడ్ ప్లస్ దీనికి వీవింగ్ కూడా చాలా అందంగా చేశారు.
అవును. నాకు అలా టిష్యూల కంటే కూడా నాకు ఇలా నచ్చుతుంది. జామ్దాని.
చాలా బాగుందండి శారీ ఇది అయితే. పిల్లలు మా ఏజ్ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేయచ్చు, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ సేమ్ అందులో మళ్ళీ మనం ఆరెంజ్, అంటే వీళ్ళు రెండు మూడు రంగుస్ రంగులు తెప్పించారు.
ఆరెంజ్. ఆ! మేము ఇది ప్రత్యేకంగా దృష్టి పెట్టి తీసుకుంటున్నాం.
సింగిల్గా ఇది ఒక్కటే ఉంది అని అనక్కర్ లేకుండా మనకి చాయిస్ ఉందండి కలర్స్.
అంటే కస్టమరు ఏ డిజైన్ అడుగుతున్నారో దాన్ని ఎక్స్‌ట్రా తీసుకుంటున్నాం.
మంచి ఆరెంజ్ కలరు, రెడ్డే బాగుంది అనుకుంటే రెడ్ని మించి ఉంది ఇది.
ఇది చూసారా మేడం? నా హైబ్రిడ్ కనకాంబరం ఉంటుంది కదా!
అవును,
పెద్ద పువ్వు. ఆ ఆ కలర్ వచ్చింది ఇది.
ఆ కలర్ వచ్చింది.
ఆరెంజ్ కూడా పర్టిక్యులర్ కాదు.
ఆరెంజ్ కూడా కాదండి ఇది, పూర్తి ఆరెంజ్ కూడా కాదు.
కాదు. బాగుంది కానీ క్లాసీగా ఉంది.
పైగా ఏంటంటే ఈ మీనాకారి వీవింగ్ అది చాలా అందంగా వచ్చింది చీరకి.
హ్మ్.
నాకు హిందీ అనర్గళంగా వచ్చేస్తే బాగుండు. బెనారసీలో వీవర్స్ని పొగుడు వచ్చేది
<laughs> నే మీరు తలుచుకుంటే రాందే ఉంది, నేర్చుకోవడమే.
నిజంగా. ఏమైనా సరే ముప్పై రోజుల్లో హిందీ భాష నేర్చుకుంటానండి, వెళ్ళి ఆ వీవర్స్ని పొగిడేసి వస్తాను.
<chuckles>
ఇది ఎంత బాగుందో చీర, ఎందుకంటే ఇంత అద్భుతమైన చీరలు మనకు అందేలా చేస్తున్నారు కదండి. మామూలుగానే టస్సర్ జార్జెట్ లవర్ నేను, అందుకే ఫ్యాన్సీ వచ్చినప్పుడు బాగా హైలైట్ చేశాను అవి. ఇంచుమించు ఇది కట్టలేని వాళ్ళందరూ అది కడదాం లేనట్టుగా హైలైట్. నేను అది సరదా తీర్చుకుని నాలుగైదు చీరలు కొనేసాను. అది ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్.
మీరే వెనకాడితే ఎలా మేడం ఈ చీరలు కొనటానికి?
అలానే కదా, కానీ ఎందుకో ఇది ఒక్కటే పెండింగ్ పెట్టాను.
<laughs>
కానీ భలే ఉన్నాయండి చీరలు, మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు హాయిగా తీసుకోవచ్చు. కాకపోతే వీవింగ్ వీటిలో ఉన్న మీనాకారి ఆ కలర్కి తగినట్టుగా కరెక్ట్గా వచ్చాయి.
అవును. అది కలర్స్ అంతా మనం సెలెక్ట్ చేసుకున్నదే. రా మెటీరియల్‌లో మనం సెలెక్ట్ చేసుకున్న కలర్స్ చెప్తే వీవర్ చేస్తారు.
అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. చక్కగా సిల్వర్ బార్డర్, మధ్యలో జామ్దాని వీవింగ్ స్టైల్ లాగా వీవింగ్ వచ్చింది. చాలా అందంగా ఇంకా చూడడం అనమాట ఇవాళ చీరలు అంతే, మాటల కంటే కూడా చూడాలి, కళ్ళు అలా పెట్టి చూస్తే బాగుంటుంది.
అవును.
ఇది నెక్స్ట్ ఎల్లో, ఇది మనం డై చేయించవచ్చు, కాదు కుదరదు, ఇంకా ఓసారి అయిపోతే కుదరదు.
ఇది ఇది వీటికి కుదరదు. అయిపోయిన తర్వాత కుదరదు. ఓన్లీ ఇప్పుడు మనం ఇందాక చూపించాం కదా హాఫ్ వైట్, అది రా కలర్, అదొక్కటే అవుతుంది.
ఓ ఇది కొంచెం టిష్యూ యాడ్ అయినట్టుంది కదా, మిడిల్లో వచ్చింది, కానీ చాలా బాగుందండి శారీ.
టిష్యూనే మ్యామ్. ఇది చూసారా ఎంత మెత్తగా ఉందో,
మెత్తగా ఒంటికి హత్తుకుని భలే ఉంటుంది శారీ, చాలా బాగుంది.
క్లాసీ కాంబినేషన్.
కలర్ కూడా సంపెంగ పువ్వు ఉంటుంది కదా, పసుపు సంపెంగ, ఆ కలర్లో ఉంది.
అంటే పువ్వు పూసిన తర్వాత టూ డేస్ తర్వాత సంపంగ మగ్గుతుంది, పండుతుంది కదా.
ముగ్గుతుంది పండుతుంది అంటారు కదా, పండిన సంపెంగ రంగు అండి, చాలా బాగుంది. అంటే ఎల్లో కాదు ఇది, మళ్ళీ డై చేయించుకోవచ్చు.
దీనికి మళ్ళీ ఆప్షన్ ఉంటుంది, డై ఆప్షన్.
ఒకటి రెండు సార్లు మీరు కట్టుకుని తర్వాత చక్కగా డై చేయించండి. ఒక ఈవినింగ్ ఫంక్షన్ కట్టేసి తర్వాత మీరు డై చేయించుకోవచ్చు. మంచి వైట్లో వచ్చింది. దీన్ని కూడా మీరు ఏదైనా చక్క బ్లౌజ్, ఆ బ్లౌజ్ తోటి కూడా మీరు కట్టుకుని తర్వాత బోర్ కొట్టేస్తే దీన్ని మళ్ళీ డై చేయించుకోవచ్చు. ఈ క్రీమ్ కలర్ కానీ ఇలా వైట్లకు కానీ వెళ్తే అదొక ప్లస్ పాయింట్.
దీనికి ఏంటో అవును
ఎక్కువ ఇది వచ్చేదండి మనకి టస్సర్ జార్జెట్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇదే, ఇది లేను, అందుకే ఫ్యాన్సీలో వచ్చేటప్పటికి ఇదే డిజైన్ నేను ఎక్కువ హైలైట్ చేశాను, అప్పుడు అందరం కట్టుకోవచ్చులే అని.
అవును, స్టార్టింగ్లో ఇలా వచ్చేది. అవును,
సేమ్ ఇదే వచ్చేది. తర్వాత తర్వాత ఇప్పుడు మనకి సత్యభామలో ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి డిజైన్స్, చాలా బాగుంది. ఇది డాలర్ బుటీ మిడిల్లో వచ్చి బార్డర్ సిల్వర్ మీద చక్కగా మీనాకారి వీవింగ్ తోటి, కలర్ కూడా చాలా బాగుందండి.
మనకి ఇంత క్వాంటిటీ చూపించే అవకాశం రాలేదు ఎప్పుడు.
ఇలాచీ గ్రీన్ అని చెప్పొచ్చేమో.
ఎలాచి గ్రీన్, పిస్తా కూడా డార్క్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి రెండు వైపులా జామ్దాని వీవింగ్, కడితే బాగుండే శారీస్ అండి. కానీ చూస్తున్నా కూడా కళ్ళగా ఆనందంగా ఉన్నాయి.
ఇట్లా వేసుకున్న సింగిల్ స్టెప్ వేసుకున్న చాలా క్లాసీగా ఉంటుంది.
అవును, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ ప్లస్ జామ్దాని కోసం పెట్టాలి మనం మనీ.
జాగ్రత్త. కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇప్పుడు సెలబ్రిటీస్ అంతా ఎక్కువ కడుతున్నారు కదా మ్యామ్.
అవును,
ఇది పిస్తా వచ్చింది చూడండి, ఎంత బాగుందో పర్సనల్గా.
ఇది కూడా బాగుంది. ఇది అలాగే జామ్దాని వీవింగ్లో వచ్చింది. అది డార్క్ కలర్లో వచ్చింది, ఇది కొంచెం లైట్ కలర్లో. సో అలా ఏది ఇష్టపడితే అది తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా స్టాండర్డ్గా ఉండే శారీస్ కాబట్టి ప్యూర్ హ్యాండ్లూమ్. ఇంతవరకు టసర్ జార్జెట్లో ఒకటే మోడల్ కట్టున్నా కొత్త వెరైటీ కావాలన్నా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది, మంచి పింక్, రెండు వైపులా మనకి జామ్దాని వీవింగ్ వచ్చింది కదండి. చాలా అందంగా చేశారు వీవింగ్ అసలు.
అవునండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్ శారీ. పళ్ళు దగ్గర బాగా ఇచ్చారు. రెండు వైపులా కూడా సిల్వర్ మీద చక్కగా జామ్దాని వీవింగ్, అలా కుదురుగా ఉంటుందంటారు చూసారా, అలా ఉంది చీర. ఎక్కడ ఏ హడావిడి లేకుండా.
ఎవరికైనా సెట్ అయ్యే కలర్ కూడా, కలర్ కూడా ఎవరికైనా సెట్ అవుతుంది.
ఎంత దారుణం అంటే ఇదే చీర అప్పుడు ఫ్యాన్సీ చీరలో మూడు వేల చీరలో పట్టుకొచ్చేసారు ఈ డిజైన్.
అవునవును అవును అవునండి అవును, వాళ్ళ కష్టానికి
దారుణం కదండి అది నిజంగా. ఈ వీవర్ ఎంత బాధపడాలి. వాళ్ళు మగ్గం మీద కూర్చుని నడువులు కాళ్ళు నొప్పెట్టేటట్టు చేసిన డిజైన్స్ అండి ఇవన్నీ. ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి టస్సర్ జార్జెట్ చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి చక్కగా, జామ్దాని వీవింగ్ ఇంకా ఎక్సలెంట్ అనమాట. ఇంక మాటలు లేవు ఇవాళ, అలా చీరలు చూసుకుంటూ వెళ్ళటమే. అమ్మ ఆరెంజ్ ఎంత బాగుంది, మామూలుగా లేదు అసలు ఆరెంజ్ చీర.
ఈ డిజైన్ కూడా కొంచెం ఎక్స్క్లూజివ్.
ఇంట్లో శుభకార్యం ఉంటే రేపు కార్తీక మాసం, ఆశ్వీజ మాసం ఫంక్షన్లే ఫంక్షన్లు.
అవునండి,
సో స్పెషల్గా కనిపించాలి అని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు.
మాటల్లో వర్ణించలేవండి, అంత బాగుంది చీర. మంచి ఆరెంజ్, మిడిల్లో బాగా ఇచ్చారు వీవింగ్ స్టైల్, రెండు వైపులా బార్డర్ వచ్చి.
హెవీగా ఇచ్చారు, అంటే కొంచెం డిజైనర్గా ఇచ్చారు.
ఆరెంజ్ అంటే ఆరెంజ్ని మించి ఉందండి రెడ్.
అసలు ఈ కలర్ ఏమంటారు మేడం? నాకు కూడా నేనేం చెప్పాలో, రెడ్ కూడా కాదు, ఇది ఒక రకమైన కలర్, భలే ఉంది అందంగా.
పూర్తి రెడ్ కూడా కాదండి ఇది, పూర్తి రెడ్ కూడా కాదు, మంచి కలర్ ఇచ్చారు. అందుకే మీకు ఈ వీవింగ్ దీని మీద కొట్టొచ్చినట్టు కనబడుతుంది.
ఆ రేర్, అసలు మనం మామూలుగా పోల్చలేం, ఏ కలర్తో పోల్చలేం దీన్ని.
చాలా అందంగా ఉందండి చీర, చాలా బాగుంది. ఉండాలి వార్డ్రోబ్లో ఖచ్చితంగా ఉండాల్సిందే ఈ చీర, అంతే. అందులో మళ్ళీ మనకి ఎల్లో, ఈ ఎల్లోలు కూడా రెగ్యులర్ చూసే ఎల్లోలు కాదు, అలానే మామిడి పండు అని చెప్పలేము, అలా ఉంది ఇది. ఇది కూడా బాగుంది. రెండు వైపులా జామ్దాని వీవింగ్ వచ్చి మిడిల్ అంతా కూడా మొత్తం జామ్దాని సిల్వర్లో వచ్చింది. బ్యూటిఫుల్ ఎల్లో అండి, మంచి ఎల్లో.
కొంచెం డార్క్ చామంతి ఎల్లో స్టైల్.
పైగా వీ మనకి మీనాకారి కూడా మంచి మ్యాచ్ అయ్యే లైట్ కలర్స్ ఇచ్చారు, అందుకే బాగుంది. దీంట్లో ఏ పింక్లు గ్రీన్లు ఇచ్చినా అందం పోను.
ఆ అందం పోతుంది.
చక్క సీ బ్లూ మంచి బేబీ పింక్ ఇచ్చారండి, చాలా అందంగా ఉన్నాయి.
మనం నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. నెక్స్ట్ ఇది పళ్ళు దగ్గర బాగా హైలైట్ చేస్తారు కదండి. మొత్తం ఇదంతా కూడా మనకి జామ్దాని వీవింగ్ వచ్చింది.
అవునండి. ఆ! డాలర్ బుట్టితో వీవింగ్ చేసేసి సాంతం ఆ!
చీర అంతా ఇలా డాలర్ బుట్టి వస్తుంది, కానీ పళ్ళు దగ్గర అలా సింగిల్గా వేసుకునే వారికి చాలా అందంగా ఉంటుంది.
పళ్ళు నుంచి ఆ! ఇట్లా డిజైన్ హైలైట్ అవుతుంది. కొంచెం
మీలేనా అలాగే చొట్టబెట్టే స్టెప్స్ వేస్తే చాలా అందం పోతుంది.
<chuckles> ఆహ్, హైట్ ఉండాలి మనిషి. హైట్ ఉండి దీన్ని శారీని కట్టాలంటే అవును.
మంచి హైట్ ఉండి అలా సింగిల్గా వదిలి దీని మీద ఏదైనా మంచి కలర్ బీడ్స్ లాంటివి అట్లా వేసుకుని సింపుల్ రెడీ అయితే మామూలుగా ఉండదండి చీర.
అవును. బ్లౌజ్ బా ఇచ్చారు మేడం దీనికి.
అచ్చా, బ్లౌజ్ మొత్తం వీవింగ్ తోటి వచ్చింది.
అంటే డాలర్ బుట్టి ఇచ్చారు కదా సింపుల్‌గా అన్నట్లు ఇదంతా జామ్దాని స్టైల్ ఇచ్చారు.
ఆహా, కొంచెం డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది.
డిఫరెంట్‌గా బ్లౌజ్ ఇచ్చారు.
అసలు కలర్ అండి, కలర్ చాలా బాగుంది. ఇందులో మళ్ళీ ఆరెంజ్ వచ్చింది. ఆరెంజ్ ఎంత బాగుందో చూడండి. లైట్ కలర్ వద్దు మాకు అని అనుకుంటే ఆరెంజ్కి వెళ్ళిపోవచ్చు. ఆరెంజ్ కూడా చాలా బాగుంది. డాలర్ బుట్టి వచ్చి రెండు వైపులా మంచి గోల్డ్ బార్డర్, చక్క టెంపుల్ బార్డర్, పళ్ళు దగ్గర చాలా అందంగా వచ్చిందండి.
సింగ్ ఇవి ఎలా తీసుకున్నాం అంటే మేడం, సింగిల్ పీస్ కాకుండా డిజైన్‌కి కలర్ చార్ట్ తీసుకున్నాం.
అలా తీసుకో. అప్పుడు ఏంటంటే ఇదే నచ్చింది, అయ్యో ఒకటే ఉందా అని అనుకోకుండా ఇష్టమైన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళకి దొరుకుతుందండి.
అలా తీసుకున్నాం. ఆ! కస్టమర్‌కి అవునవును. బ్లౌజ్ ఇదిగోండి బ్లౌజ్.
వా, ఈ బ్లౌజ్ ఇంకా బాగుందండి ఆరెంజ్కి కలర్ వలన చాలా అందంగా వచ్చింది.
బావుంది. అంటే ఈ కలర్ కు బట్టి అందం వచ్చింది. హ్మ్. కలర్‌ని బట్టి అందం వచ్చింది.
నెక్స్ట్ ఇది బ్లూ.
ఇంక ఇదైతే మాట్లాడడానికి లేదు.
ఇది అసలు మా వచ్చిన మూడు నాలుగు డిజైన్లో వచ్చింది కదా ఈ కలర్.
అవును.
ఏ డిజైన్లో వచ్చినా బాగుందండి చీర, ఏ డిజైన్లో వచ్చినా బాగుంది.
బావుంది. అంటే ఈ కలర్ ఆహ్, ఈ ఫ్యాబ్రిక్‌కి ఇది బాగా సెట్ అయింది.
ఎందుకు ఇది సెట్ అయింది అన్నిటికంటే కూడా ఈ కలర్ బాగా సెట్ అయింది.
ఆ! ఇది సెట్ అయింది. మంచి కొంచెం మీరన్నట్లు మీరు అప్పుడప్పుడు అంటుంటారు బాగా వైట్ ఉన్నోళ్ళు కడితే హైటు, వైటు ఉన్నోళ్ళు కడితే భలే ఉంటది.
కొన్ని కొన్ని అది చాలా అందంగా ఉంటుంది. ఇంకొకటి ఇప్పుడు అలాగే మనకి ఇప్పుడు చందేరికి వచ్చేటప్పటికి ఒకటి రెండు రంగులే, మిగతా రంగులు అన్నీ బాగున్నా ఆ రెండే అందంగా ఉంటాయి. గద్వాలకు వచ్చేటప్పటికి ఏదో ఒకటి రెండు రంగులు, మన కంచికి వచ్చేటప్పుడు కంచి మెరూన్, కంచి మెరూన్ మీద ఉన్న అందం మళ్ళీ దేని మీద రాదు.
హ్మ్.
అలా మనకి టస్సర్ జార్జెట్లు ఇంచుమించు అన్ని డిజైన్స్లో వచ్చిందండి. ఆల్మోస్ట్ ఒక నాలుగైదు డిజైన్స్లో వచ్చింది. అద్భుతం ఇంకే చీర
అంటే జామ్ the వాళ్ళ వర్క్ దీని మీద హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది ఈ కలర్ మీద మంచిగా హైలైట్ అవుతుంది.
హైలైట్ అవుతుంది. హైలైట్ అవుతుంది.
అంటే ఆ చీర యొక్క ఖరీదు వర్త్ అంతా అర్థమవుతుంది,
ఆ! వర్త్ తెలుస్తుంది. దీనికి డిజైనర్ బ్లౌజ్ ఇవ్వడం ఇంకా హైలైట్.
ఇంకా highlight కదా.
First time designer blouse రావటం.
అసలు ప్లెయినే వస్తుంది.
ఆ! ఫస్ట్ టైమ్. ప్లెయినే వస్తది ఎక్కడైనా.
ఇది ఇంకా బాగుంది.
అసలు మామూలుగా ఇంత క్వాంటిటీ ఉండదు మేడం. మనం ఇకట్లా కావాలి.
మనం టస్సర్ జార్జెట్ కూడా ఇంత క్వాంటిటీ చేయడం ఫస్ట్ టైం.
ఆ! First time.
మీరు మామూలుగా స్టోర్లో ఉందేమో కానీ మనం చేయలేదు.
ఆ! స్టోర్‌లో మేము పెడతాం. మేము ఆరెంజ్ శారీసే ఫిఫ్టీ శారీస్ ఒకేసారి ఆహ్, సేల్ చేసాం.
ఓ అచ్చా, ఓన్లీ టస్సర్ జార్జెట్లో.
టస్సర్ జార్జెట్.
ఇది కూడా మనకి ఫ్రంట్ చెంగు దగ్గర వస్తా కుర్చీల్లో వస్తుందంటారు ఈ ఫ్లవర్.
ఇలా వస్తది మేడం.
అట్లా వస్తుంది.
ఇలా వస్తుంది.
అదే అలా సింగిల్గా వేసుకున్న వాళ్ళకే బాగుంటుంది కదండి.
ఇలా వస్తుంది. అవును, సింగిల్గా వేసుకునే వాళ్ళు బాగుంటుంది. మళ్ళీ ఇదంతా ప్లెయిన్ వచ్చేసి పళ్ళులో మ్యాంగోస్ హైలైట్ చేశారు.
చీర అంతా ప్లెయిన్. ఈ చీర హైలైట్ ఏంటంటే మిడిల్లోనండి, మిడిల్లో వీవింగ్ అంతే, డిజైనర్ కాన్సెప్ట్.
డిజైనర్ కాన్సెప్ట్, మొత్తం డిజైనర్ కాన్సెప్ట్, రెగ్యులర్ కాదు. అలాగే బ్లౌజ్ బాగుంది దీనికి కూడా,
దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్, మంచి హైనెక్ కుట్టించుకుని అట్లా పెడితే చీర ఒక లుక్లో ఉంటుందండి.
చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనం ఎక్స్క్లూజివ్ డిజైన్స్ చూస్తున్నాము. తులిప్ తోట ఉంటుందండి అమెరికాలో వెళ్ళినప్పుడు, సేమ్ ఆ తులిప్ తోటలో ఉన్నట్టుంది ఇది.
మీరు వెళ్ళారా? అవును,
నిజంగా అసలు ఎంత అందంగా వాళ్ళు వీవ్ చేశారంటే ఒక్కొక్క తులిప్ పువ్వుని అచ్చం ఆ పువ్వు ఉంది అన్నట్టుగానే.
అది అవును, జరీలో జరీలోనే చేశారు చాలా.
అవును,
ఇది వీవింగ్లో వచ్చింది మేడం, ఇది డైలోది కాదు, ఇదంతా వీవింగ్లో వచ్చింది.
అదే అంటున్నా, ఇది వీవింగ్లో వస్తూ ఆ ఫ్లవరు ఆ మొగ్గలు కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా ఎంత బాగా చేశారో చూడండి.
అవును,
మాస్టర్ వీవర్స్ అయితేనే చేయగలరండి ఇలాంటివన్నీ.
బ్లౌజ్ చూపించాము.
ఓ ఫస్ట్ టైం ఎడ్జ్ కాంట్రాస్ట్ తోటి బ్లౌజ్ రావడం ఇంకా బాగుందండి చీర.
బ్లౌజ్
మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
పీకాక్ బ్లూ.
ఇది ఇండిగో బ్లూ, ఇండిగో బ్లూకి మంచి తులి పువ్వుల డిజైన్ ఇస్తూ ఎడ్జ్ కాంట్రాస్ట్ పింక్ ఇచ్చి పింక్ బ్లౌజ్ ఇచ్చారు. కడితే ఇంకా అసలు అడగాలి ఫంక్షన్లో. స్టోర్ పేరు చెప్తారా చెప్పరా? ఒక ఆవిడ అన్నారు, నేను మొన్న ఎక్కడికో షూటింగ్కి వెళ్ళినప్పుడు ఎంతో ఆనందంగా దగ్గరికి వచ్చేసారు.
<laughs> చెప్పాలి.
వచ్చి బాగా మాట్లాడి, నాగశ్రీ గారు ఇదివరకైతే ఎవరన్నా చుట్టాలు ఫ్రెండ్స్ కట్టుకున్నారనుకోండి, ఎక్కడ కొన్నారా, ఆవిడ ఉద్యోగం చేసేవారంట పాపం. బా ఎక్కడ కుదిరితే ఉద్యోగాలు వాళ్ళకి, ఎక్కడ కొనుక్కున్నారని అడిగితే వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు ఏమో ఎక్కడో కూడా మర్చిపోయారు.
గిఫ్ట్ చేశారా?
ఎప్పుడైతే మన ఛానల్ చూసారో అన్నీ కట్టుకుని ఆవిడ చెప్తుంటే నిజంగా రీల్ తీయనివ్వలేదు ఆవిడ.
అవునవును.
ఆవిడ అలా కొనుక్కున్నట ప్రతి చీర వాళ్ళ దగ్గర నుంచుంటున్నారట ఆవిడ. నేను గద్వాలు కొనుక్కున్నాను అలా మన వాళ్ళు సెలబ్రేట్.
ఆవిడ ఎంత స్ట్రెస్లో నుంచి ఆ మాటలు వచ్చినాయో చూడండి మానసికంగా.
అదే కదా, నాకు కూడా అనుభవం, నాకు కూడా ఎవరు చెప్పేవారు కాదు అసలు.
అవును, మీరు అంటనే ఉంటారు కదా అప్పుడప్పుడు.
సో మన వాళ్ళందరూ అన్ని రకాలుగా. ఇది కూడా చాలా బాగుంది ఎడ్జ్ కాంట్రాస్ట్ తోటి, ఇది కూడా అత్యద్భుతం చీర.
సింపుల్ కావాలి అనుకుంటారు కదా, మాకు హెవీ వద్దు.
సింపుల్ సింపుల్ అని కూడా అనలేం, ఇది ఒక డిజైనర్ శారీ అంతే.
ఇది బోర్డర్ కూడా మేడం, డిజైనర్ సారీ. ఇది ఈ బోర్డర్ కూడా క్లాసీ, నిజంగా రెగ్యులర్గా రాదు.
క్లాస్కు ఉంది, మంచి హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు కడితే భలే ఉంటుందండి చీర, చాలా బాగుంది. రెండు వైపులా కూడా చాలా అందంగా మనకి వీవింగ్ చేశారు. దీనికి కూడా ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చి ఎడ్జ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఈ ఎల్లోలో రోజా గారు కట్టారు, చూసారు కదా.
ఓ
అసలు ఆవిడకి ఆవిడ మామూలుగానే పర్సనాలిటీ మంచిగా ఉంటుంది కదా ఆవిడకి.
బాగుంటుంది ఆమె, ఆమె ఏ చీర కట్టినా బాగుంటుంది.
అందులో హై నెక్ పెట్టి మంచి డైమండ్ నెక్లెస్ ఏదో వేసినట్టున్నారు. అసలు ఎంత అందంగా ఉందండి, ఎల్లో కట్టారు టిష్యూలో, అసలు ఎంత అందంగా ఉందో.
ఎల్లో, ఓహోహో, అవన్నీ కాస్ట్లీ కడతారు, బాగా కడతారు ఆమె.
అంటే బ్లౌజులు కూడా అలా బాగా సెట్ అవుతాయి.
చక్కగా చూడండి, మన నటీమణులందరినీ తలుచుకుంటున్నాం.
అంతే కదా, వాళ్ళ టాలెంట్ అది.
నేనైతే జయప్రద గారిని చందేరి కనబడితే వదలను, కోరా కనబడితే జయప్రద గారిని గుర్తు చేసుకుంటా. వా, ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇది యాష్ కలర్కి ఈ లైట్ కలర్ ఎల్లో చాలా డిఫరెంట్గా వచ్చింది.
పళ్ళు మాత్రం హైలైట్ చేశారు. ఈ బోర్డర్ ఏంటంటే బెనారస్ స్టైల్లో తీసుకున్నారు, జామ్దాని స్టైల్ కాకుండా బెనారస్ స్టైల్లో తీసుకున్నారు.
తీసుకొచ్చి మిడిల్ అంతా కూడా చక్కగా మన బుటి ఎంత అందంగా ఇచ్చారో చూడండి, చాలా బాగుంది శారీ. ఒక చీరను మించి ఒక చీర అండి. ట్వంటీ నుంచి సిక్స్టీ దాకా ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా పిక్ పెట్టండి, మిగిలిన వివరాలు స్టోర్ వారు చెప్తారు. హాయిగా మీరు బుక్ చేసుకోవచ్చు. అయితే దసరా లోపు మాత్రం ఫ్లాట్ థర్టీ ఉంది, దసరా తర్వాత మళ్ళీ ఇంక టెన్ పర్సెంటే అంతే
అవునండి, అంటే ఇంకా ఇది ఎలా అంటే బాగా వీవర్ కాస్ట్కి వస్తున్నట్లు లెక్క అసలు ఇది చెప్పాలంటే.
అంతే.
ఈ థర్టీ అనేది
ఇది కూడా చాలా బాగుంది. తులిప్ పువ్వుల కంటే కూడా మనకి కలవ పువ్వులు ఉంటాయి చూసారా, అలా ఉంది కలవ పువ్వుల డిజైన్.
కలువలు అండి, కలువలు తెల్ల కలువలు ఉంటాయి కదా, రెక్క కలువలు, ముద్ద
అవును, బార్డర్ బాగా ఇచ్చారండి, బార్డర్ అంతా వీవింగ్ చాలా బాగా చేస్తారు. తర్వాత ఇక్కడ గంధం కలర్ లాగా ఇక్కడ మనకి ఎడ్జ్ కాంట్రాస్ట్ ఇచ్చి దాన్ని మళ్ళీ బ్లౌజ్ ఇచ్చారు.
బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్కి ఏంటంటే మోటివ్ డిజైన్ బుట్టి ఇచ్చారు.
అది మళ్ళీ డిజైన్ ఉన్నట్టుంది, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి డిజైనర్ శారీస్, మంచి బ్యూటిఫుల్ శారీస్ అంటే మీకు ఏమైనా నచ్చేస్తే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇండిగో బ్లూలో మంచి పింక్ తోటి ఇంకా బాగుందండి, చాలా బాగుంది.
ఇదేంటంటే బోర్డర్ హైలైట్ చేశారు, మిడిల్లో పోల్కి డాట్స్ లాగా ఇచ్చారు.
దీనికి ఇచ్చిన పింక్ కూడా నారాయణ గారు ఏంటంటే మంచి పింక్, ఏదో కొ అలా ఉంది.
కొంచెం మంచి పట్టు పింక్లో కూడా, బెదురు పింక్ కాదు.
అవును, మంచి పింక్, ఎవరికైనా ఏ స్కిన్ టోన్కైనా కూడా బాగుంటుంది.
అవును, ఏ స్కిన్ టోన్కైనా. బ్లౌజ్ అమ్మ ప్లెయినేనా?
ప్లెయినా ఏదైనా డిజైన్ వచ్చింది?
ప్లెయినే.
ప్లెయినే. వావ్. ఇందులో నెక్స్ట్ ఇది ఇంక అసలు ఒక లెక్కలో ఉంది, చాలా బాగుంది.
మీకు ఈ కలర్ అన్నా కూడా ఇష్టం.
మంచి డిజైన్, మంచి స్నఫ్ కలర్, కంచి మెరూన్లా వచ్చింది. బార్డర్ ఏమో మంచి ఆరెంజ్ బ్రిక్ కలర్, కొత్త ఇటుక రంగు. ఆ బార్డర్ కలరే మీకు బ్లౌజ్ కూడా వచ్చింది.
బ్రిక్.
చాలా అందంగా ఉందండి. ఏదైనా నచ్చితే మీరు వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు. దసరా వరకు మాత్రం ఫ్లాట్ థర్టీ ఉంది. సో మంచి ఆఫర్ ఉపయోగించుకోండి. అంటే టస్సర్ జార్జెట్ కావాలనుకునేవారు. ఇది కూడా నెక్స్ట్ లెవెల్. కట్టి బో ఒక రెండు మూడు సార్లు కాదు నాలుగైదు సార్లు కట్టండి, తర్వాత బోర్ కొడుతుంది, ఎందుకంటే డిజైన్ అలా ఉంది.
అవును, ఇది ఇలా వస్తుంది ఫ్రిల్స్లో, కుచ్చుల దగ్గర ఫ్రిల్స్లో ఇలా వస్తుంది.
ఇది ఓ కుచ్చుల దగ్గర చల్లంగా ఉండే టైప్ కింద మన కుచ్చుల దగ్గర ఇది వచ్చి అబ్బా ఎంత అందంగా ఉంది చీర.
లంగా టైప్. ఇది ఎక్స్క్లూజివ్ మేడం. అసలు ఈ చీర కూడా ఇప్పటికి ఒక ఎనిమిది పీసుల వరకు సేల్ చేసాం.
ఓ ఇలా మొత్తం తీసుకున్నారు.
వితౌట్ డైయే తీసుకున్నారు, మొత్తం హాఫ్ వైట్తోనే తీసుకున్నారు. దీన్ని అలాగే ఇచ్చాం, ఎందుకంటే ఈ జరీ అందము అదంతా పోతుంది అని చెప్పేసి మనం కూడా డై
అచ్చా, అయినా ఇది మళ్ళీ డైకి వెళ్ళినా కూడా బాగోదండి, ఇంకా అందం ఇవ్వదు కదా.
అందం ఇవ్వదు. తర్వాత వాళ్ళు చేయించుకోవచ్చు.
ఇది ఇలా కడితేనే ఆ తర్వాత ఒక నాలుగైదు సార్లు కట్టేసి బోరు రెండు మూడు ఫంక్షన్లు అయిపోయి అందరూ చూసేసారు అనుకున్నాక కలర్ మార్చేయండి.
కావాలంటే. దీని బ్లౌజ్ అంటే మనకి టిష్యూ ఫ్రిల్స్లో హైలైట్ చేశారు కదా, దాన్ని హైలైట్ చేయడం కోసం బ్లౌజ్ అలా ఇచ్చారు.
బ్లౌజ్ బ్లౌజ్ వచ్చి పూర్తిగా designer sari, pure handloom tussar georgette saris. వీటి మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది దసరా వరకు మాత్రమే. మీరు కావాలనుకుంటే చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. అందుకే నేను ఒక్కొక్క చీర కూడా మొత్తం మేము ఓపెన్ చేసి చూపించాము, మీకు ఈజీగా అంటే అర్థం కొంచెం కలర్ అటు ఇటు కనిపించవచ్చు, మీరు చక్కగా వీడియో కాల్లో కూడా ఒకసారి చూసుకోవచ్చు, అది ఇంకా మంచిది.
స్టోర్కి వస్తే ఇంకా మంచిది.
ఎందుకంటే
మీకు వీలైతే, అంటే రాలేని వారంటే తప్పదు వీడియో కాలు. సిటీలో ఉన్నవారైతే వచ్చి ఫ్యాబ్రిక్ చెక్ చేసుకొని మీ కళ్ళతో మీరు చూసి సెలెక్ట్ చేసుకుంటే మేము కూడా హ్యాపీగా ఉంటాం.
అది అవును నిజంగా టస్సర్ జార్జెట్ మనం కూడా ఇంత కలెక్షన్ చేయడం ఫస్ట్ టైం అండి nagasree diaries నుంచి రావటం అనేది. సాధారణంగా మనకి నాకు అన్ని చోట్ల ఉంటూ ఉంటాయి కానీ తక్కువలో తక్కువ ఒక పది లోపేనండి అంతే, ఇంకంతకంటే ఎక్కువ దొరకవు మనకి. అలాంటిది ఒకేసారి మనం థర్టీ ఫైవ్ చూపించాం, ఇంకొక థర్టీ ఫైవ్ని మనకి శారీస్ రెడీగా కూడా ఉంటాయి. సో మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంతకు మించిన కలెక్షన్ చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా డిజైనర్ శారీ. సో మీరు ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఉంది కాబట్టి దసరాలోపు ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి.
ఆరెంజ్ శారీస్ ఏం లేవా? ఆరెంజ్ శారీస్ ఏం లేవా? మొత్తం సింగిల్ పీస్ కూడా ఉంది.
ఇందులో అన్నీ అయిపోయాయి కదా మొత్తం.
అయిపోయాయి.
ఓకే, సో మరి ఈ వీడియోలో కలెక్షన్ అయితే ఎక్స్క్లూజివ్ అండి. ఇవి ఎవరికి కావాలో ఎలా కొనుక్కోవాలో తెలుసు కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ వారిని అప్రోచ్ అవ్వండి. సో చాలా నాకైతే అసలు కళ్ళ ఏమంటారు అలసట జప్పని వెళ్ళిపోయింది, అంత బాగున్నాయి చీరలు, చాలా బాగున్నాయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మేము మళ్ళీ దసరా అయిన తర్వాత మనకు సత్యభామ నుంచి వీడియో వస్తుంది కాబట్టి మీ అందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు అండి.